Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడను అని ఆయన చెప్పుచున్నాడు. అవును, ఆయన సకల ప్రజలకు దేవుడై ఉంటున్నాడు. అపోస్తుల కార్యము పదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం ప్రకారముగా యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. అవును, దేవుడు ఆయన ద్వారా సమాధానకరమైన సువార్తను పంపించి ఉన్నాడు. కనుక ప్రతి జనములో ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వానిని ఆయన అంగీకరించును. కనుక ప్రియులారా, ఎందరైతే ఆయనను అంగీకరిస్తారో వారందరికీ ఆయన దేవుడై ఉంటున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.